అంటే శబ్దానికి సృజనాత్మక ఉన్నదన్నమాటే కదా. ఇక్కడ గమనించవలసిన విషయం ఇది. వాద్య సంగీతంలో మాటలు ఉండవు, వాటికి అర్థము ఉండదు. కేవలం ఆ నాదానికి ఫలితం ఉంటుందన్నమాట. వేదాల విషయంలో విలక్షణమైన విషయం ఇది. వేదమంత్రములలోని పదాల పదములకు అర్థగాంభీర్యం ఉన్నది. అదే సమయంలో శబ్దమునకు కూడా అనంతమైన విలువ ఉన్నది. ఇదే వేదముల విషయంలో విశేషము. ఆ కారణం వల్ల వేదమంత్రాలు శబ్దార్థ సమన్వితాలు. మందు చేదుగా ఉండవచ్చు కానీ ఆరోగ్యానికి అవసరం. పిండి వంట తీయగా ఉండవచ్చు కానీ ఆరోగ్యానికి హానికరం. రుచిగా ఉంటూ ఆరోగ్యాన్ని మెరుగుపరిచేది ఏదైనా ఉంటే ఎంత బాగున్ను. వేదమంత్రాలకి ఈ రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఇహపరాలలో సుఖపడటానికి అవసరమైన ఉద్బోధలు వేదాలలో ఉన్నాయి. మనిషి పుట్టినప్పటి నుండి ఆఖరి శ్వాస విడిచే వరకు, ఆ పిమ్మట ముక్తి నొందటానికి కూడా అతని నడవడికి మార్గదర్శకమవుతుంది. అంతేకాదు, అది వ్యక్తి ముక్తితో ఆగిపోదు. సమాజం ఎట్లా ఉండాలి, సామాన్య విధులేమిటి, బ్రాహ్మణు నడత ఎట్లా ఉండాలి, రాజ్యాన్ని ప్రభువు ఎట్లా పాలించాలి, స్త్రీల నడవడి ఎట్లా ఉండాలి, ఈ విషయాలన్నీ వేదాలలో క్రోడీకరింపబడి ఉన్నాయి. యజ్ఞం అగ్ని సహాయంతో మంత్రోచ్చారణతో విద్యుక్తమైన కర్మలు చేయటమే యజ్ఞం అంటే. యజ్ఞమన్న పదం యజ్ అనే ధాతువు నుండి వచ్చింది. దీని అర్థం ఆరాధించు లేక సమర్పించు. క్రతువుని మనసారా పరమాత్మ పట్ల, దేవతల పట్ల సంపూర్ణమైన భక్తిభావంతో నిర్వహించడమే యజ్ఞమంటే. మననం చేసేవాడిని రక్షించేది మంత్రమని చెప్పుకున్నాం. పఠించేవాడిని కాపాడటం మంత్రం యొక్క విధి. మననమంటే మనసారా జపించటం. సాధారణంగా మంత్రాలని వినబడేటట్టు ఉచ్చరించవలసిన కొన్నింటిని మాత్రం అట్టా పలుకునక్కర్లేదు. నిశ్శబ్దంగా జపించినా మంత్రాలు ఆయా నాడులకు అనుకూలంగా ప్రకంపింపచేస్తాయి. దాన్ని బిగ్గరగా వల్లవేస్తే దానికి మహనీయత ఉన్నట్టు తెలుస్తుంది. అర్థం తెలియకపోయినా శరీర కదలిక ద్వారా కార్యరూపం దాలుస్తుంది. వేదోక్తమైన విధి నిర్వహణకు మనస్సు, వాక్కు, కాయము ఒకే విధంగా పనిచేయాలి. అన్నీ పరిపూర్ణంగా పాలు పంచుకున్నట్లవుతుంది. అంటే మననం శబ్ద రూపములో నోటి ద్వారా బయటకు వచ్చి శరీరం చేసే పని ద్వారా యజ్ఞమవుతుంది. అందువల్ల యజ్ఞము వేదోక్తమైన ముఖ్యమైన విధులలో ఒకటి.
ఇతర మతాలలో లేనిది. ఇటువంటి కర్మకాండ ఇతర మతాలలో లేదు. వేదాలపై ఆధారపడి ఉండటం వల్ల మన మతానికి వైదిక మతము అంటారు. దీనికి ప్రపంచంలో ఉన్న ఇప్పటి మతాలకి ఒకే ముఖ్య భేదం ఉంది. క్రైస్తవ మతం, ఇస్లాం ఇత్యాది మతాలు అందరూ ఆరాధించవలసిన దైవం ఒక్కడే అని అంటాయి. వేదాలు కూడా అన్ని ఆత్మలు తనలోను ఉన్న ఒకే ఒక చింతన ద్వారా కలిగే జ్ఞానం అవసరం. ఆ స్థితిని చేరుకోవటానికి వినయం ఎంతో అవసరం. భగవంతునితో ఏకమైనప్పుడు మనకు గోచరించే జగత్తు మాయమవుతుంది. ఆ స్థితిని చేరుకోవాలి. ప్రాపంచిక విషయాల్లో తేలిపోయే మన జీవితాలను ఎంతో క్రమశిక్షణకు లోను చేస్తేనే ఆ స్థితిని చేరుకున్న తరువాత ప్రాపంచిక బంధాలు తెగిపోతాయి. ఆ గమ్యాన్ని చేరటానికి వేదాలు అనేక మార్గాలను, ఉపాయాలను సూచించాయి. వీటిలో యజ్ఞమనే కర్మ అతి ముఖ్యమైనది. ఒకే ఒక దేవునికి కాక అనేక దేవతలకు ఉపహారాలు ఇస్తూ ఫలితాన్ని భగవంతుని సమర్పించడమే యజ్ఞం అంటే. యజ్ఞమన్నది మన మతానికి ప్రత్యేకం. ఏ ఇతర మతంలోనూ ఇది లేదు. వేదమంత్రాలని పఠిస్తూ వివిధ పదార్థాలను అగ్నికి ఆహుతి చేయాలి. యజ్ఞంలో దీన్ని హోమము అంటారు. అగ్నికి ఆహుతి చేసిన అన్నిటినీ అగ్నికే సమర్పిస్తున్నామని అర్థం కాదు. ప్రత్యేకంగా అగ్నికి సమర్పిస్తున్నట్టు మంత్రం చెప్పినప్పుడే అవి అగ్నికి చెందుతాయి. ఇతర దేవతల కంటే రుద్రునకు, విష్ణువునకు, ఇంద్రునకు, వరుణునకు, వాయువునకు, సోమునకు సమర్పించిన వాటిని వారికి చేరుస్తున్నాడు అగ్నిదేవుడు. మిగిలిన మతాలకి వైదిక మతానికి గల ముఖ్యమైన వ్యత్యాసం ఇదే. మనం కూడా ఒకే దేవుణ్ణి విశ్వసించినా ఆయనకే కాక ఇతర దేవతలకు కూడా అగ్ని ద్వారా ఉపహారాలు అర్పిస్తాం. మానవ సేవ భగవంతుని ప్రీతిపాత్రము అంటాం. సంఘ సేవకులు మానవ సేవ, మాధవ సేవ, సమాజానికి సేవ, భగవంతునికి సేవ అంటారు. ఆ విధంగానే యజ్ఞాల ద్వారా భగవంతుని సృష్టి అయిన దేవతలకు యజ్ఞమూలకంగా సేవ చేయటం కూడా భగవంతుని అనుగ్రహాన్ని సంపాదించి పెడుతుంది. భగవంతుడు ఒక్కడే అని, ఆయనే అనేక దేవతల రూపాలను ధరిస్తాడని వేదాలు నొక్కి చెబుతాయి. ఏ దేవతని వర్ణించినా ఆ దేవత పరమాత్మ అంటాం. వేదాలు కూడా దైవం ఒక్కటే అని చెప్తాయి. భగవంతునికి దేవతల కల భేదాన్ని మాత్రమే సూచిస్తాయి. ఎందరో దేవతలను భగవంతునిగా పేర్కొంటాయి. కాబట్టి వేదాలు అనేక దేవుళ్ళు ఉన్నారని అంటాయి అనుకోవటం తప్పు. ఒకే దేవుడు అనేక దేవతలుగా కనపడతాడు అని అర్థం. విశ్వనియంత్రణకై అనేక దేవతలను సృష్టించాడు భగవంతుడు. ఈ దేవతలు వేరు వేరు విధులు నిర్వహించాలి. మన వల్లనే దేవతలు కూడా సృష్టించబడ్డారు. మనని కూడా తన నుండే సృష్టించాడు ఈశ్వరుడు. అద్వైత సిద్ధాంతం ప్రకారం జీవాత్మ పరమాత్మ ఒకటే. అందువల్ల పరమాత్మ దేవతలకు కూడా ప్రతినిధే.
అద్వైత సిద్ధాంతాన్ని ఆకలింపు చేసుకునే స్థితికి చేరుకునే వరకు మనకు దేవతలకు భేదముందు అనుకుంటూ యజ్ఞాలు, పూజలు లోకశ్రేయస్సు కోసం చేస్తూ ఉండాలని వేదాలు నిర్దేశించాయి. ప్రకృతిలోని శక్తులు, సర్వభూతాలు పరమాత్మ ఆదేశానుసారం దేవతల ఆధీనంలో ప్రవర్తిస్తాయి. కాబట్టి మనము మన చుట్టూ ఉన్న ప్రపంచము ప్రకృతి శక్తుల నుండి లబ్ధిని పొందాలంటే ఆయా అధిష్టాన దేవతలను సంతృప్తి పరచాలి. దేవతలు యజ్ఞాల వల్ల సంతుష్టులవుతారని వేదాలు చెప్తాయి. ఆధ్యాత్మికంగా మేల్కొన్నప్పుడు, పరమాత్మ స్వయంగా గ్రహించినప్పుడు విడిగా దేవతలను సంతుష్టి పరచవలసిన అవసరం ఉండదు. మనం ద్వైతభావంతో ఉన్నంతకాలము ప్రతి దేవతని పూజించాలి. ఇదే వేదవాక్కు. యజ్ఞం వల్ల మూడు విధములైన ప్రయోజనాలు. వైదికములైన యాగములకు ప్రయోజనాలు మూడు విధాలుగా ఉంటాయి. ఈ లోకంలో మనం ఉన్నంతకాలం మనకి, మన చుట్టూ ఉన్న వారికి దేవత అనుగ్రహం వల్ల క్షేమం కలగటం ఒకటి. రెండు, చనిపోయిన తర్వాత దేవలోకంలో ఆనందంగా గడపగలగటం. దేవలోకంలో నివాసం శాశ్వతం కాదు. మన పుణ్యాన్ని బట్టి అక్కడ నివాసం ఉంటుంది. దేవలోకంలో లభించే సౌఖ్యం భక్తునికి గాని జ్ఞానికి గాని కలిగే ఆనందంతో పోల్చలేం. మనీషా పంచకంలో ఆదిశంకర్లు ఇంద్రుని ఆనందం కూడా ఆత్మ సాక్షాత్కారం పొందిన వారి ఆనందంలో సహస్రాంశం కూడా ఉండదు అన్నారు. అయినప్పటికీ ఈ భూమి మీద జీవితంతో పోలిస్తే స్వర్గలోకంలో నివాసం ఎంతో హృదయం. ఈ సౌఖ్యం లభించడం యజ్ఞాల నిర్వహణ వల్ల కలిగే ఫలితాల్లో రెండవది. ఇక మూడవది, ఇది అన్నింటికంటే ముఖ్యమైనది. గీతలో దీని గురించి ఇట్లా ఉంది: ప్రతిఫలాపేక్ష లేకుండా యజ్ఞాన్ని నిర్వహించాలి. ఈ లోకంలో కానీ దేవలోకంలో కానీ కలిగే సౌఖ్యం యజ్ఞాలకు ప్రతిఫలమే. దీన్ని కోరకుండా లోకళ్యాణం కోసం స్వార్థ చింతన లేకుండా మమకారహితంగా యజ్ఞాన్ని నిర్వహిస్తే అది శీఘ్రగతిని మనస్సుని పరిశుద్ధం చేస్తుంది. ఇదే తరువాత జ్ఞాన మార్గాన్ని చూపుతుంది. దాని గమ్యం మోక్షం, అంటే జన్మరాహిత్యం, సచ్చిదానందం అంటే పరమాత్మలో లీనమవుతాం. అద్వైతానికి సారాంశం ఆత్మ సాక్షాత్కారము, శుద్ధ జ్ఞానము అని చెప్పారు ఆదిశంకర్లు. వారే వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మ స్వనుష్ఠీయతాం అన్నారు. వేదాలను నిత్యము అధ్యయనం చెయ్యి, వాటిలో చెప్పబడిన కర్మను శ్రద్ధగా చెయ్యి. ఇదే మూడవ ఫలితము. ఈ లోకంలో గాని స్వర్గలోకంలో గాని సుఖంగా ఉండగలుగుతామని వారు చెప్పలేదు. స్వలాభాపేక్ష లేకుండా కర్మలను చేయడం వల్ల చక్కని అవగాహన, చిత్తశుద్ధి కలుగుతాయని వారి ఉద్దేశం. హరి ఓం తత్సత్. వ్యాఖ్యాత మీ ప్రియమిత్రుడు నివర్తి నాగభూషణ్ శర్మ. హరహర శంకర, జై జై శంకర.